కావ్య పుట్టింటికి వెళ్ళిపోయిందని తెలుసుకున్న అపర్ణ కావ్య కోసం వస్తుంది. ఇక కావ్య కోసం వచ్చి కావ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఎందుకమ్మా ఇల్లు వదిలి వచ్చేసావు? ఎంత కష్టమైనా ఎన్ని సమస్యలు వచ్చినా గడప దాటి బయటకు రాని నువ్వు ఎందుకు నువ్వు రాజు మాటలకి వచ్చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక కావ్య అయితే, నేను ఎప్పుడూ కూడా గడప దాటి బయటికి రావాలని అనుకోలేదు అత్తయ్య. ఎంత కష్టం వచ్చినా ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఎంతో ఓపికతో సహనంతో ఆయన ప్రేమని గెలుచుకున్నాను, ఆయనకి దగ్గరయ్యాను అని ఆనందాన్ని నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాను. ఇక నా జీవితంలో కష్టాలు ఏమీ కూడా ఉండవు, సమస్యల నుంచి బయటపడిపోయాను అని అనుకుంటూ ఎంతో ఆనందపడ్డాను. కానీ నేను అనుకున్నవన్నీ నిజం కాదని ఆయన మాటలతో అర్థమైపోయింది. మీ అబ్బాయి అసలు ఏం జరిగిందో చెప్పలేదా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది కావ్య. లేదమ్మా, వాడు ఏమీ చెప్పలేదు అని అంటూ ఉంటుంది అత్తయ్య. ఆయన బలవంతంగానే మీకోసం నాతో కాపురం చేశానని చెప్పారు. ఆ మాట విని ఏ ఆడదుకు ఆ ఇంట్లో ఉంటుంది అత్తయ్య అని అంటూ కావ్య అయితే రాజు అన్న మాటల్ని అపర్ణకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అపర్ణ అయితే నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటుంది అపర్ణ. అదేంటత్తయ్య మీరు క్షమాపణ అడుగుతున్నారేంటి అని అనగానే, అవునమ్మా క్షమించు, ఎందుకంటే నా వల్లే కదా ఇదంతా జరిగింది. నిన్ను ఆఫీస్కి నేను వెళ్ళొద్దు అని అనుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే లేదత్తయ్య, అలా జరిగింది కాబట్టే ఇప్పుడు ఆయన మనసులో ఉన్న మాట నిజమైంది, లేకపోతే జీవితాంతం ఆయనకి ఇష్టం లేకుండానే నాతో ఉండేవాళ్ళు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. నన్ను క్షమించండి అత్తయ్య, నేను ఆ ఇంటికి రాలేను, కానీ మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలిపెట్టి ఉన్నందుకు చాలా బాధగా ఉంది. ఈ పరిస్థితుల్లో మీకు దగ్గరుండి అన్నీ నేనే చూసుకోవాలి, కానీ నాకు అదృష్టం లేదత్తయ్య, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక అపర్ణ, చాలమ్మా ఆ మాట అన్నావు చాలు, నా మీద నీకు ఎలా కోపం ఉంటుందా అని భయపడ్డాను అని అంటూ ఉంటే, లేదత్తయ్య, మీరు హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నా ప్రాణం ఎంత విలవిల్లాడిపోయిందో నాకు తెలుసు అని బాధపడుతూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక అపర్ణ అంటూ ఉంటుంది, చూడమ్మా కావ్య, ఏ విషయమైనా సరే ఏ విషయంలోనైనా నేను నీకు అండగా నిలబడతాను, నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, నీకు ఈ అత్తయ్య ఉంది అని అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే తను జాబ్ చేయడానికి బయట వెళ్తానంటుంది వదిన అని అంటూ ఉంటుంది. కనకం అయితే వెళ్ళని కనకం, వెళ్తేనే కదా తన విలువ నా కొడుకు తెలిసేదని అంటూ ఉంటుంది అపర్ణ. వెళ్ళమ్మా, నువ్వు నీ టాలెంట్ని ఉపయోగించుకుని నువ్వేంటో వాడికి చూపించాలి అని అంటూ ఉంటుంది అపర్ణ. చాలత్తయ్య చాలు, మీరు నా మీద నమ్మకం పెట్టుకుంది చాలు అని కావ్య అయితే ఇక అపర్ణ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే అపర్ణ కావ్యని చూసి అపర్ణ నేను కూడా ఇక్కడే ఉండిపోవాలని ఉందమ్మా అని అంటూ ఉంటుంది. వద్దత్తయ్య, మీరు ఇక్కడ ఉండలేరు, దయచేసి వెళ్ళిపోండి, నా మాట కాదనకండి అని కావ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపర్ణ ఇంటికి వెళ్తుంది. అపర్ణ ఒక్కటే ఇంటికి రావడంతో అప్పుడే రుద్రాణి, ఏంటి వదినా పాపం నీ కోడలు నువ్వు బ్రతిమలాడినా రానని చెప్పేసిందా అని అంటూ ఉంటుంది. రుద్రాణి అయితే అప్పుడే అపర్ణ ఏమీ మాట్లాడకుండా తన అహంకారం గురించి తెలిసింది కదా, కావ్య నెత్తినెక్కి కూర్చుంది. ఇప్పుడు అందరూ వచ్చి తనని కాళ్ళు వేళ్ళు పట్టుకుని బ్రతిమలాడితే కానీ ఇంటికి రాకూడదని నిర్ణయం తీసుకుంది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే అయినా ఇంత జరిగినా రాజు చచ్చినా కూడా కావ్యని ఏలుకోడు అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడు రుద్రాణితో అంటూ ఉంటుంది అపర్ణ, కావ్య స్థితిలో నీ కూతురుంటే ఏం చేసేదాన్ని రుద్రాణి అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా కూతురు ఎందుకు ఉంటుంది, నా కూతురికి అంత గొప్ప సంబంధం వచ్చింది, తను పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోయింది, దానికి ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే రుద్రానికి అయితే ఫోన్ వస్తుంది. రుద్రానికి ఫోన్ రావడంతో మమ్మీ నేను రేఖని అని అంటూ ఉంటుంది. ఏంటి నీకు నూరేళ్ళు, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నాము అని అనగానే నేను మీ అల్లుడు గారిని వదిలేస్తున్నాను, మీ విడాకులు తీసుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏమైంది అని అనగానే తనకి నేను అవసరం లేదట, నన్ను భార్యగా అతడు చూడడం లేదంట అని చెప్పి ఇదే సమస్యలాగానే చెప్తూ ఉంటుంది. అప్పుడే రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఫోన్ పెట్టగానే రుద్రాణితో అపర్ణ, ఏంటి నీ కూతురికి కూడా ఇదే పరిస్థితి వచ్చిందా? నీ కూతురికి ఈ పరిస్థితి వస్తే నువ్వేం చేస్తావు? నీ కూతురు అహంకారి అంటావా, లేకపోతే అల్లుడు తప్పు చేశాడంటావా అని అపర్ణ అడుగుతుంటే అల్లుడే తప్పు చేశాడంటాను, నా కూతురు ఎందుకు అనుకుంటాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. అక్కడ కూడా అదే జరిగింది, తన కూతురిది తప్పు లేదు, అల్లుడే తప్పు చేశాడని కనకమంది. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? నీ కూతురు నీకెంత గొప్ప, వాళ్ళ కూతురు వాళ్ళకంతే గొప్ప. కూటికి గతి లేని వాళ్ళు అహంకారులు అయిపోరు ధాన్యలక్ష్మి. నీకు ఆస్తి ఉంది కదా అని నీకేమీ తెలియడం లేదు, బయటికి వచ్చి చూడు. ఆస్తి లేని వాళ్ళే అనుబంధాలతో అనురాగాలతో కుట్రలు కుతంత్రాలు స్వార్థాలు లేకుండా అన్నదమ్ములైన అక్క చెల్లెలైనా భార్యాభర్తలైన ఎవరైనా సరే ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు, ప్రేమగా ఉంటున్నారు. మన డబ్బున్న వాళ్ళు ఇళ్లల్లోనే ఇలా స్వార్థాలు పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు ఇక్కడ కూడా అలా ఉండేది. రక్త సంబంధానికి ఎంతో విలువిచ్చే వాళ్ళం. కానీ చెప్పుడు మాటలు విని ఆ సంబంధాలు కనుమరుగైపోయాయి. కానీ నా కోడలు ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోయిందని నేను అనను. నా కొడుకే దగ్గరుండి నా కోడల్ని ఇంటికి తీసుకొస్తాడు, ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటుంది అపర్ణ.
ఇక షాక్ అయిపోతుంది రుద్రాని. ఇదంతా ఇలా జరుగుతుండగానే కావ్య తను ఉద్యోగాన్ని వెతకడం కోసుకోవడం వెళ్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ తను జాబ్కు వెళ్తూ ఉన్నప్పుడు రాజు కారులో వెళ్తూ ఉంటాడు. అప్పుడు కారు ఆపుతారు. కావ్యను చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని కావ్య కరాఖండిగా రాజు మొఖాన్ని చెప్పేస్తుంది. ఎంత ధైర్యం, నన్నే ఎదిరిస్తావా అని రాజు అడుగుతుంటే, ధైర్యమా, ఎందుకు దీనికి ధైర్యం, ఉన్నమాటే చెప్పాను అని కావ్య అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నావు, చేతిలో ఆ ఫైల్ ఏంటి, ఉద్యోగం కోసం ప్రతి కంపెనీకి వెళ్తున్నావట, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, నా పరువు తీయాలని కంకణం కట్టుకున్నావా అని రాజు అడుగుతుంటాడు. మీ పరువు తీయాలని నాకేమీ అంత కోరికగా ఏమీ లేదు, నా బ్రతుకు తెరువు కోసం నేను చూస్తున్నాను. భార్యగా నన్ను మీరు గుర్తించలేనప్పుడు నేను మాత్రం ఎందుకు మీ భార్యగా చెప్పుకోవాలి బయట, అందుకని నేను కావ్యగానే ఉద్యోగం చేస్తాను తప్ప మీ భార్యగా నేను ఎక్కడా చెప్పుకోవడం లేదే అని కావ్య అంటూ ఉంటుంది. ఇదంతా అనవసరం, నువ్వు జాబ్ చేయడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు రాజు. మరి మీరు వదిలేసి మరి నేను ఎలా బ్రతకాలి అని చెప్పి కావ్య అడుగుతుంటుంది. భర్త అండగా ఉంటాడని ఏ భార్య అయినా ధీమాగా ఉంటుంది. అదే భర్త నువ్వు నాకు భార్యగా అవసరం లేదన్నప్పుడు భార్య బయటికి వెళ్ళిపోయి తన జీవనానికి ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని అడుగుతుంటుంది. నీకు ఎంత కావాలంటే అన్ని డబ్బులు ఇచ్చేస్తాను తీసుకో అని రాజు అనగానే, మీ డబ్బులు ముష్టిగా కూడా నాకు అవసరం లేదు అని కావ్య షాక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే కొంత దూరం వెళ్ళిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోతుంది. కావ్య కళ్ళు తిరిగి పడిపోవడంతో అక్కడే ఉన్న కొంతమంది జనం కావ్యని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇది తెలుసుకున్న రాజు తను కూడా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. కావ్యని డాక్టర్ అయితే చెకప్ చేస్తుంది. చేసిన తర్వాత కొన్ని మెడిసిన్ అయితే రాసిస్తుంది. ఆ మెడిసిన్ తీసుకుని వెళ్తున్న నర్సుని ఆపి రాజు అయితే ఆమె రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయిన ఆవిడే కదా అని అడుగుతుంటాడు. ఆమెనండి, ఆమె పేరు కావ్యట, తను బాగా ఉన్న వాళ్ళ ఇంటి నుంచి కోడలు వచ్చింది, రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకు పడిపోయింది, ఏమైంది తనకి అని రాజు అడుగుతుంటే, తను ప్రెగ్నెంట్ అంటండి, అందుకనే కళ్ళు తిరిగి పడిపోయింది అని అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి తను ప్రెగ్నెంటా అని రాజు అనగానే, అవును సార్, ఆమె గర్భవతి, చాలా వీక్గా ఉందని అందుకనే కళ్ళు తిరిగి పడిపోయిందని డాక్టర్ చెప్పారు. ఒకవేళ తను అలా తినకుండా నీరసంగా ఉంటే కడుపులో బిడ్డకు ప్రమాదం అని కూడా చెప్పారు అని అనడంతో ఇక రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే నేను తండ్రిని కాబోతున్నాను, ఈ విషయం మమ్మీకి చెప్తే చాలా ఆనందపడుతుంది అని రాజు అయితే ఇక చెప్పడానికి వెళ్ళబోతూ ఉండగా, అయినా నేను తనని భారీగా నువ్వు నాకు అవసరం లేదని వెళ్ళిపోమని చెప్పి ఇప్పుడు తను కడుపుతో ఉందని ఆనందంగా ఇంటికి వెళ్ళి చెప్తే మమ్మీ ఏమంటుందో అని అనుకుంటూ రాజు ఆలోచిస్తూ ఉంటాడు.